నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. తెలంగాణలో బిజెపికి పవన్ కళ్యాణ్ అవసరం లేదట. అవును, మీరు వింటున్నది నిజమే. ఎందుకంటే రీసెంట్గా జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మరి పవన్ కళ్యాణ్ బీజేపీ తరపున ప్రచారం చేయడానికి రావాలని కిషన్ రెడ్డి గారు కావచ్చు వెళ్ళి అడిగారు. అడిగిన తర్వాత వస్తాను అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. డేట్స్ కూడా ఫిక్స్ చేశారు. మరి ఏం జరిగింది? ఇంతలోనే పవన్ కళ్యాణ్ గారు రావడం లేదు అని తెలిసింది. దీనికి కారణం మరి అడుగుతున్న సమాచారం ప్రకారం అసలు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు, వెళ్ళాల్సిన అవసరం లేదంటూ బీజేపీలో ఉన్న మరో వర్గం చెప్పిందట. అసలు మనందరికీ తెలిసింది ఏంటంటే బీజేపీ అంటే అది ఒక నేషనల్ పార్టీ, అది ఒక స్టాండ్ మీద వెళ్ళే పార్టీ, గ్రూపు రాజకీయాలు ఉండవని అందరూ కూడా అనుకునేవాళ్ళు. ఈ రోజున బీజేపీకి తెలంగాణ మున్సిపాలిటీలో ఇంత చేదు అనుభవం ఎదురైంది అంటే దానికి కారణం బీజేపీలో ఉన్న అనైక్యత, బీజేపీలో గ్రూప్ తగాదాలు. అసలు కాంగ్రెస్లో అస్తవ్యస్తంగా ఉండే కాంగ్రెస్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఎంత సక్సెస్ సాధిస్తుంటే మరి బీజేపీ నేతలు మాత్రం తెలంగాణలో తమ తీరునైతే మార్చుకోలేకపోతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన మరి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. 100% స్ట్రైక్ రేట్తో ఆంధ్రప్రదేశ్లో ఆయన మంచి స్టేజ్కి వెళ్ళారు. అయితే ఇక్కడ అందరికీ పవన్కి ఉన్న తేడా, పవన్ కళ్యాణ్ ఒక నేషనల్ లీడర్గా ఎమర్జ్ అవుతున్న పరిస్థితి. దానికి కారణం గుర్తించింది ఎవరు అంటే మీ నరేంద్ర మోడీ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి పవన్ అంటే బాగా ఇష్టం. ఎందుకు ఇష్టం? ఆయన నిజాయితీపరుడనో, లేదంటే చెప్పిన మాట చెప్పినట్టు చేస్తాడనో, ప్రజల్లో విపరీతమైన బాగా పెద్ద అభిమానం ఎక్కువ కలిగిన నేతగానో గుర్తింపు ఉంది కాబట్టి ఇక పవన్ అంటే అది ఒక సామాన్యమైన గాలి కాదు, అతను ఆందే తుఫాన్ అని మీ భారత ప్రధాని, మన భారత ప్రధాని మీ బీజేపీ నేత నరేంద్ర మోడీ గారే చెప్పారు. మీరెందుకు రకరకాల భావాలు, మీ సంకుచిత భావాలతో మీ పార్టీని తెలంగాణలో రాకుండా చేసుకుంటానికి మీరే కారకులు అవుతున్నారా అని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నల వర్షాన్ని అయితే కురిపిస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ telangana bjp నేతల పరిస్థితి ఎలా ఉంటుందంటే, పవన్ కళ్యాణ్ కావాలి, పవన్ కళ్యాణ్ బీజేపీకి కావాలి, కేంద్రంకు సహాయం కావాలి, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఎలాగ ఉంటారో, కానీ తెలంగాణకు మాత్రం అవసరం లేదు. ఇక ధర్మపురి అరవింద్ గారి చెలోక్తులు కావచ్చు, ధర్మపురి అరవింద్ మాట్లాడిన మాటలు ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులకి చిర్రెత్తుకొచ్చేటట్టు కూడా చేస్తాయి. ధర్మపురి అరవింద్ గారు బాగా మాట్లాడతారు. ఒకసారి ఆయన ఎవరన్నా గుండోడా అంటే మరి ముఖ్యమంత్రి గారినైనా ఆయన పొట్టోడా అంటారు, ఎందుకంటే అంత ధైర్యవంతుడు ధర్మపురి అరవింద్ గారు. కానీ మరి అలాంటి ధర్మపురి అరవింద్ గారు మన ప్రధానమంత్రి బీజేపీ అగ్రనేతగా ఉన్న నరేంద్ర మోడీ గారు మరి అభిమానించే పవన్ కళ్యాణ్ గారు అవసరం తెలంగాణలో లేదని మీరు ఎప్పుడైతే చెప్పారో ఇప్పుడు ఏమైంది? తెలంగాణలో? తెలంగాణలో మీరేమన్నా పొడిచి పీకేసి కట్టలు కట్టారా? పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆ రోజున ఒకవేళ రేవంత్ రెడ్డి గారు చెప్పినవి ఏమేమి జరగలేదో వాటిని చెప్పుంటే ఈ రోజున మీకు బెటర్ పరిస్థితి ఉండేది కదా. మీ అవసరాలు మాకు అవసరం లేదంటారు. ఆఖరికి 350 పైచీలకు మున్సిపాలిటీలో పోటీ చేసిన జనసేన ఒక కార్పొరేటర్గా, ఒక వార్డు మెంబర్గా కూడా గెలుపొంది చిన్న చిన్న మొలకలెత్తే ప్రయాణం అయితే జనసేన అయితే స్టార్ట్ చేసింది. మరి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, జనసేన not only తెలంగాణలోనే కాదు, మరి తమిళనాడులో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, అశేష ప్రజానిక అభిమానం కలిగిన నాయకుడిగా, నేతగా, ఒక యాక్టర్గా, ఒక హీరోగా పవన్ కళ్యాణ్కి ఒక ముఖ్యంగా చెప్పాలంటే ఒక నిజాయితీ పరుడుగా, ఒక వైట్ పేపర్గా ఆయనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉన్నమాట వాస్తవం. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకు తీరాల్సిందే. పవన్ కళ్యాణ్ మీద ఎటువంటి మనీ లాండరింగ్ కేసులు కానీ లేదంటే ఇంకో కేసులు కానీ లేవు. ఆయన ఒక నిజాయితీపరుడు, స్వచ్ఛమైన నిజాయితీపరుడు అనే ఈ ఇమేజ్ ఆయన్ని ఈరోజు ఇంతమంది అభిమానగణం ఉండడానికి కారకులైంది. మీరు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ తెలంగాణలో అవసరం లేదు, పవన్ కళ్యాణ్ ఒక ఆంధ్రోడుగా మీరు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు? ఒక ఆంధ్రోడుగా చిత్రీకరించే ప్రయత్నం చేసే క్రమంలో మీకు మీరే దిగజార్చుకుని బీజేపీ పరిస్థితిని ఈ రోజున బీజేపీ ఇక్కడ రాజ్యమేలాల్సిన బీజేపీ మరి మీలో మీరు కుంపట్ల వలన, మీలో మీరు తన్నుకుని సావడం వలన మరి కరుడుగట్టిన బీజేపీ నేతగా ఉన్న రాజాసింగ్కే మీరు దిక్కు లేకుండా చేశారు కాబట్టి ఈ రోజున మీ పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి రాజకీయ విశ్లేషకులు కావచ్చు, బీజేపీని అభిమానించే అభిమానులు కావచ్చు తలలు పట్టుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి అభిమానులు మరి భారతదేశం మొత్తం ఉన్నారు. ఆ రకంగా మరి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువగా కూడా తెలంగాణలో ఎక్కువ ఉన్నారు. పవన్ కళ్యాణ్కి అభిమానులు ఓట్లుగా మారతాయా మారవనేది తర్వాత సంగతి, ఆ తర్వాత ఇష్యూ. ఏదైనా టైం పడుతుంది కాబట్టి అభిమానగణం ఆయన అభిమానించే వాళ్ళు తెలంగాణలో విపరీతంగా ఉన్నారు పవన్ కళ్యాణ్కి. మరి అలాంటి పవన్ కళ్యాణ్ని మీరు ఎందుకు సరిగ్గా యూజ్ చేసుకోలేకపోతున్నారు? ఒక పక్కన నేషనల్ లీడర్స్, మీ నేషనల్ లీడర్స్ అందరూ పవన్ కళ్యాణ్ని విస్తృతంగా వాడి రేపొద్దున తమిళనాడు ఎన్నికలకు కూడా ఆయన ప్రచారానికి వెళ్తున్నారు, మహారాష్ట్రలో ప్రచారం చేశారు, సక్సెస్ సాధించారు. అలాంటి పవన్ కళ్యాణ్ యొక్క సేవల్ని మీరు వినియోగించుకోకుండా మీరు భయపడుతున్నారా? పవన్ కళ్యాణ్ వస్తే ఏక్కు మేకై కూర్చుంటాడని మీ భయపడుతున్నారా? మీ భయమే ఏం చేస్తుందో తెలియదు కానీ రేపొద్దున వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, మొత్తం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రతి చోట కూడా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పోటీ చేస్తుంది. జనసేన పోటీ చేయడం వల్ల ఎవరికి లాస్, అది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది? మీ ఊహకే మీరు వదిలేసుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే ఆయన అభిమానులందరూ ఎవరికి ఓటేసేవాళ్ళు? ఎవరికి ఓటేసేవాళ్ళు? If it is వాళ్ళ కార్యకర్త ఓడిపోతారని తెలిసినా మరి ఎంతో కొంత ఓటింగ్ వెళ్ళాలి కాబట్టి వాళ్ళందరూ ఎవరికి ఓటేస్తారు? తక్కువ ప్రతి ఓటు కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలు రేపొద్దున వాల్యూగా ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఇక్కడ telangana bjp నేతలు అసలు గెలవాలి, గెలిచి నిలబడాలి అన్న ఆశ మీలో నిజంగా ఉందా అని అనేక మంది ప్రశ్నిస్తున్నారు. ఒక పక్కన నరేంద్ర మోడీ గారు కావచ్చు, జేపీ నడ్డా గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కూడా మరి బీజేపీ యొక్క స్థాయిని పెంచుతూ వెళ్తుంటే ఇక్కడ తెలంగాణలోకి వచ్చేసేటప్పటికి ఏమవుతుంది, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? బీజేపీ అభిమానులందరూ తలలు పట్టుకున్న పరిస్థితి. ఈ రోజున బీజేపీకి ఎవరో ఒకళ్ళిద్దరు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు, కానీ మిగతా వాళ్ళందరూ ఎందుకు ఇన్ని గ్రూపులుగా ఉంటున్నాయి అని చెప్పి ఎంతోమంది అడుగుతున్నారు. కానీ ఈ విషయాల్లో పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తి, క్రౌడ్ పుల్లర్, వైట్ పేపర్ లాగా మరి ఎటువంటి మకిలి అంటని నేత మీకొచ్చి మీకు చేస్తాను వచ్చినప్పుడు అడిగినప్పుడు మీలో మీరే సరిగ్గా లేక మరి ఆయన రావటం దేనికని ఒక వర్గం మీలో మాట్లాడింది అంటే మీ యొక్క పతనానికి మీరే బాధ్యులవుతారు. కేవలం బండి సంజయ్ గారు మాత్రమే కరీంనగర్లోనే ఎందుకు గెలవగలిగారు మున్సిపాలిటీ పీఠం? మిగతా ఎందుకు మీరందరూ అనుకుంటున్నారు? గతంలో మాట్లాడితే మీరు అంటారు 8 మంది ఎంపీలు మేము గెలిచాం, మీ వలన గెలవలేదు, నరేంద్ర మోడీ గారి వలన గెలిచారు. ఆయన ఫోటో వలన నరేంద్ర మోడీ గారిని చూసి మీకు ఓటేశారు, అంతేగాని మిమ్మల్ని చూసి ఎవరు ఓటేయలేదు. పవన్ కళ్యాణ్ని తగ్గించే ప్రయత్నం చేయటం మాని మీరు ఎదుగుదల చేసే ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి మరి ప్రజలు కావచ్చు, తెలంగాణలోని పవన్ అభిమానులు కావచ్చు, ఆ మాటకు వస్తే బీజేపీ అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అసలు తెలంగాణలో బీజేపీ జెండా రెపరెపలాడాలంటే, బీజేపీని ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడున్న మీ నేతలందరూ మీ నేతల వల్ల అవుతుందా? మీ నేతలందరూ మీ ఏకతాటి మీదకి అసలు రాగలరా? అసలు గెలుపోటములు పక్కన పెట్టు, ఈటల రాజేందర్ గారు ఒకటి అంటారు, బండి సంజయ్ కుమార్ గారు ఒకటి అంటారు, రాజా సింగ్ గారు మాట్లాడేవాడిని ఆయన పక్కకు నోకేశారు, ఆయనంతటికి ఆయనే రాజీనామా చేసేటట్టు చేశారు. ఏంటి కిషన్ రెడ్డి గారు, రామచంద్ర గారు, ఏం జరుగుతుంది తెలంగాణ బీజేపీలో? ఒక స్టార్ హోదా కలిగి పక్క రాష్ట్రంలో ఉపరాష్ట్రపతిగా ఉండి, పక్క రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీ బీజేపీకి తను ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ గారి మీద ఉన్న గౌరవంతో ఆయన ముందుకొచ్చి చేస్తానంటే ఆయన మీరు అగౌరవపరిచే మాటలు మాట్లాడుతున్న పరిస్థితిని మీరందరూ కూడా ఒకసారి బేరీజు వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీకు జనసేన అవసరం, పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదు కాబట్టి ఇక్కడ జనసేన జిహెచ్ఎంసీలో పోటీ చేస్తుంది. తద్వారా ఎవరికి లాస్ అవుతుంది అంటే పోటీ చేయంగానే తెలంగాణలో ఏదో ఒక గొప్పతనం సృష్టి చేస్తుందని నేనేం చెప్పట్లేదు, కానీ తెలంగాణలో బీజేపీకి పడాల్సిన ఓటింగ్ ఎటు పడుతుంది, జనసేనకి లాభం జరుగుతుందా, అది బీజేపీకి నష్టం జరుగుతుందా, పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది బీజేపీ నేతలు గ్రహించాలి. ఇకనైనా మారి అందరినీ కలుపుకుని ఒక తాటి మీదకి వెళ్ళనంతకాలం బీజేపీ పరిస్థితి తెలంగాణలో అయోమయంగా ఉంటుందని చెప్పి అందరూ మాట్లాడుతున్నమాట. నేను కూడా ఇదే విషయాన్ని అయితే నా వ్యక్తిగతంగా అయితే చెప్తున్నా. చూద్దాం మీరేమనుకుంటున్నారు? తెలంగాణలో బీజేపీ అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అంటే నాయకుల మధ్య ఉన్న అనైక్యత పోయి ఒక్క తాటి మీదకి రావాలని కోరుకుంటున్నారా? నిజంగా వస్తారని మీరు భావిస్తున్నారా? కామెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. నమస్తే.